అలాంటి దేవాదేవుడు మీరు చెప్పిన మంత్రంలోకి వచ్చి, మీ చెవులోకి వచ్చి, మీ మనసులోకి ఎంటర్ మిమ్మల్ని మార్చి మీకు కాపాడుతున్నాడే. కనిపించట్లేదా మీకు? రెస్పెక్ట్ ఇవ్వండి. అది కలియుగంలో భక్తి నేర్చుకోవాలంటే మైండ్ అటు ఇటు తిరగకూడదు. మైండ్ అటు ఇటు తిరగకూడదు అంటే మైండ్ కట్టి కొట్టాలి. మైండ్ ఎలా కొడతాము? శబ్దంతో కొట్టాలి. శబ్దంతో మైండ్ ఎలా కొడతాం ప్రభు? ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంటి పక్కన గట్టిగా ఎవరో గట్టిగా నరిచారు అనుకోండి, మీ మనసులో భయం పట్టదు. అరే ఏమైంది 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 వాళ్ళకి అని మీ భయం రాదా? చిన్న అరుపుకే మనసు కదిలిపోయి శరీరం కదిలిపోయి ఊగిపోయి టెన్షన్ పట్టేసిందే. అలాంటిది హరే కృష్ణ మంత్రం ఏం చేస్తుంది తెలుసా? లోపలికి వెళ్ళి మీ శరీరాన్ని ప్రశాంతంగా ఉంచుతుంది, మీ ఆరోగ్యాన్ని ప్రశాంతంగా ఉంచుతుంది, మీ మనసుని ప్రశాంతంగా ఉంచుతుంది. ఇది కూడా శబ్దమే, అది కూడా శబ్దమే. ఒక శబ్దం వింటే మీ గుండెపోటు వచ్చింది, ఇంకో శబ్దం ఉంటే గుండెల్లో కృష్ణుడు వచ్చాడు. చాలా వస్తాయి, లైఫ్ మారుతుంది. కేవలం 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 చెప్పినప్పుడు కూడా మనం వెళ్ళకపోతే ప్రాబ్లం మందే కదమ్మా. కాబట్టి మన ఇంటికి అధిపతి హరే కృష్ణ మంత్రం, మన జీవితానికి అధిపతి హరే కృష్ణ మంత్రం. కుటుంబ సభ్యులు విడిచిపెట్టకూడదు, వాళ్ళతో ఉండాలి. బట్ అన్ని వాళ్ళు హ్యాండిల్ చేయలేరు. అందుకే కుటుంబ సభ్యుల కంటే మనకంటే శక్తివంతమైన వ్యక్తి అవతారం హరే కృష్ణ మంత్రం. కేవలం అది మాత్రమే కాపాడుతుందని కేవలం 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 చెప్పినప్పుడు కూడా మనం వెళ్ళకపోతే ప్రాబ్లం మందే కదమ్మా.